అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము. సాక్షి చైతన్యం ముక్తి యొక్క సత్య స్వరూపం సత్-చిత్-ఆనందం. నీవు దాని స్వరూపమే. ప్రసాద్ భరద్వాజ. మూడవ శ్లోకము. న పృథ్వీ న జలం నాగ్నిర్న వాయుర్ద్యౌర్న వా భవాన్ ఏషాం సాక్షిణమాత్మానం చిద్రూపం విద్ధి ముక్తయే. ఈ కనిపించే పృథివీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఇవేవీ నీవు కాదు. వీటన్నిటిని చూస్తున్న సాక్షివే నీవు. ఈ సాక్షి చైతన్యం ఆ సత్-చిత్-ఆనంద స్వరూపమే. అస్తిత్వం, చైతన్యం, ఆనందం రెండింటికీ భేదం లేదని గ్రహించడమే ముక్తి. ప్రపంచం పంచమహాభూతాల స్థూలాంశలతో నిర్మితం. వీటి సూక్ష్మాంశలతో మనస్సు, బుద్ధి రూపొందాయి. Vedanta లో వీటిని సూక్ష్మ శరీరంగా పిలుస్తారు. ఈ సూక్ష్మ శరీరం స్థూల శరీరాన్ని వాహనంగా ఉపయోగించి కోరికలు తీర్చుకోవాలనుకుంటుంది. మనం గతంలో ప్రోగు చేసుకున్న వాసనలు ఈ సూక్ష్మ శరీరం ద్వారా రూపుదాల్చి అనుభవం తీరగానే నశిస్తాయి. ఈ వాసనలు బుద్ధిలో కోరికలుగా పుట్టి మనస్సులో ఆలోచనల అలజడిని సృష్టించి శారీరక కర్మలుగా బయటకు వస్తాయి. దీనివల్ల వ్యక్తికి, సమాజానికి, ప్రపంచానికి సంబంధం ఏర్పడి బలీయమవుతుంది. ఈ స్థూల సూక్ష్మ శరీరాలు, బాహ్య ప్రపంచం కూడా పంచమహాభూతాల కలయికతో సృష్టింపబడినవి. వాసనల కారణంగా ఈ సృష్టి ఉనికి పొందుతుంది. వాసనల క్షయంతో ఈ మహాద్భుత సృష్టికి అవసరం ఉండదు. ఈ సమస్త జీవులు సాక్షి చైతన్యంగా మారతాయి. అష్టావక్రులు మొదటి భాగంలో పంచమహాభూతాలు నీవు కాదని, ఈ ప్రపంచం మనశ్శరీరాలతో సృష్టింపబడినదని తెలియజేస్తున్నారు. నీవు చూసే వస్తువుల్లో నీవు ఉండటానికి వీలులేదు. నీవు చూసే మనశ్శరీరాలను నీవని భావించకు, వాటిని చూసే సాక్షి చైతన్యమే నీవని అష్టావక్రులు చెబుతారు. మనశ్శరీరాలను తానుగా పొరబడుతూ వాటి బాధలన్నింటినీ తనవిగా భావిస్తూ బాధపడుతున్న జీవుడు ముక్తిని సాధించాలంటే తాను కాని వాటితో తాదాత్మ్యం విడనాడి తన స్వస్వరూపాన్ని తెలుసుకుని మననం చేసి అనుభవంలోకి తెచ్చుకోవాలి. మనలో ప్రతి ఒక్కరిలో ఉండే చైతన్యం కారణంగానే మనస్సులో అనుభూతులు, శారీరక అనుభవాలు తెలియబడుతున్నాయి. బాహ్యంగానూ అంతరంలోనూ నిత్యము మనం వాటిని తెలుసుకుంటూనే ఉన్నాము. చైతన్య ప్రకాశం ఉండడం వల్లనే సమస్త అనుభవాలను మన బుద్ధిలో మనం చూసుకోగలుగుతున్నాము. మన పరిసరంలోని వస్తువులు మనకు సూర్యకాంతిలో ఏ విధంగా కనబడతాయో అదే విధంగా చైతన్య ప్రకాశం వల్లనే అన్ని అనుభవాలను మనం తెలుసుకోగలుగుతున్నాం.
సూర్యకాంతి ఏ విధంగా తాను ప్రకాశింపజేసే వస్తువులపై ఆధారపడి లేదో, సంబంధించినదిగా లేదో, అదే విధంగా చైతన్య జ్యోతి కూడా దేని మీద ఆధారపడి లేదు, సంబంధించి లేదు. చైతన్య ప్రకాశం ఉంటే మిగతావి ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఆ చైతన్య ప్రకాశమే, ఆ సాక్షిరూప చైతన్యమే నీవు అని మహర్షి స్పష్టం చేస్తున్నారు. విశ్వం పంచమహాభూతాల కలయికతో సృష్టించబడిన ఒక భౌతిక రూపం. మనశ్శరీరాలు, భావాలు, ఆలోచనలు అన్నీ ఈ పంచమహాభూతాల కలయిక. సాధారణంగా మనం ఈ ప్రపంచంలో కలిగి ఉన్న మనశ్శరీరాలు మనమేనని భావిస్తాం. కాని అష్టావక్రులు చెబుతారు, నీవు సాక్షిగా ఉంటూ ఈ సమస్తాన్ని చూస్తూ అనుభవిస్తున్న చైతన్యం నీవు అని. ఈ సాక్షి చైతన్యం సత్-చిత్-ఆనంద స్వరూపమే. అది ఎల్లప్పుడూ ముక్తి స్వరూపంలోనే నిలబడి ఉంది. ప్రస్తుతం పంచమహాభూతాల సమ్మేళనంతో తయారైన ఈ వస్తు మయ ప్రపంచంతో తాదాత్మ్యం చెంది మాయా మోహితులమై భ్రమకులోనే బాధపడుతున్నాం. ఏకాగ్ర చిత్తంతో ధ్యానించి ఈ స్థూల సూక్ష్మ శరీరాలు నేను అనే భ్రమ నుండి బయటపడిన నాడు, ఆ నిశ్శబ్ద నిరామయ స్థితిలో నిలబడగలిగినప్పుడు వాసనలన్నీ నశించిపోతాయి. వాసనలే సర్వసృష్టికి మూలం కాబట్టి అవి నశించిన నాడు ధ్యానించేవాడు ధ్యానం, ధ్యాన లక్ష్యం అన్నీ ఒక్కటే అయిన అనుభవంలో నిలచిపోవడం జరుగుతుంది. బాహ్యాభ్యంతరాలలో ఏది సంభవించినట్లు కనిపించినా సర్వానికి నేను సాక్షిని మాత్రమే అని సర్వదా గుర్తించడం ధ్యానానికి మొదటి మెట్టు. Kaivalya Upanishad ఇరవై మూడు, ఇరవై నాలుగవ శ్లోకాలలో తెలియజేయబడినట్టుగా ఈ భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఇవేవీ లేనే లేవు అనే సత్యాన్ని గుర్తించి తన స్వీయ హృదయ గుహలో ఏకాకిగా, అద్వయంగా, సర్వసాక్షిగా, వ్యక్తావ్యక్త ప్రపంచాలకతీతంగా ఎవరైతే తనను తాను గుర్తిస్తారో అట్టి సాధకుడు సర్వాధిష్టానమైన సత్యమే తానై ఉన్నానని, తాను సర్వదా ముక్తుడై ఉన్నాను అని గ్రహించి ఆ అనుభవంలో అచంచలంగా ఉండిపోతాడు. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని అష్టావక్ర గీత యొక్క నాలుగవ శ్లోకము యొక్క వివరణతో కూడిన వీడియోతో మనం కొనసాగిద్దాం. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.